Hi friends, welcome back to Telugu Thoughts Channel. నేను మీ శ్యామ్ మనోహర్ అనుమాల. ఫ్రెండ్స్, leh ladakh సిరీస్లో ఇది ఆరవ వీడియో. ఈ వీడియోలో చాలా చాలా ముఖ్యమైన మీ అందరికీ ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ ఉంది. ముఖ్యంగా మీ పిల్లలకు కూడా ఈ వీడియో చూపించండి. మన దేశాన్ని ఇండియా అని ఎందుకు పిలుస్తారు, హిందువులకు సింధు నదికి సంబంధం ఏంటి, సింధు నది గొప్పతనం ఏంటి అన్న విషయాలన్నీ ఈ వీడియోలో ఉంటాయి. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. లాస్ట్ వీడియోలో మనం మ్యాగ్నెటిక్ హిల్ చూసి సింధు జన్స్కార్ నది సంగమం దగ్గరలోకి వెళ్ళాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ వీడియోలో మనం సింధు నది జన్స్కార్ నది సంగమం నుంచి స్టార్ట్ అవుదాం. ఫ్రెండ్స్, సింధు నది జన్స్కార్ నదులు కలిసే చోటు కాబట్టే దీన్ని సంగమం అని పిలుస్తారు. ఇక ఇండస్ రివర్గా పిలిచే ఈ సింధు నది విషయానికి వస్తే మన భారతదేశ చరిత్రలో సింధు నదికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రపంచంలో అత్యద్భుతంగా విలసిల్లిన ప్రాచీన నాగరికతల్లో సింధు నాగరికత ఒకటి. ఇదేమో జన్స్కర్ రివరు, ఇప్పుడు ఇక్కడి నుంచి వచ్చేది ఇండస్ రివర్. ఈ రెండు కూడా హిమాని అంటే ఈ లేహ్ ప్రాంతంలో చాలా ముఖ్యమైన నదులు. హరప్ప, మొహంజోదారో వంటి నాగరికతలు ఈ సింధులోయలో విలసిల్లినవే. మౌంట్ కైలాష్ పర్వత శ్రేణుల్లో పుట్టి సుమారు మూడు వేల నూట ఎనభై కిలోమీటర్లు ప్రవహించి భారతదేశం, పాకిస్తాన్లలోని కొన్ని లక్షల ఎకరాల పంట భూమిని సస్యశ్యామలం చేస్తోంది ఈ సింధు నది. దీని పరివాహక ప్రాంతంలోనే నాగరికత వృద్ధి చెంది ఆ తర్వాత భారతదేశం మొత్తానికి వ్యాప్తమైందని చరిత్ర చెబుతోంది. సింధు అన్న పదం మన ప్రాచీన భాష సంస్కృతం నుంచి వచ్చింది. సింధు అంటే ఒక ప్రవాహం లేదా సముద్రం అని అర్థం. సింధు నదిని పర్షియన్ చరిత్రకారులు సా అనే అక్షరం బదులు హా అనే అక్షరం వాడడంతో హిందూ నదిగా పిలిచారని, అందుకే హిందూ దేశం, హిందుస్థాన్ అనే పదాలు వచ్చాయని అంటారు. అయితే హిందూ కుష్ పర్వత శ్రేణికి ఇటువైపు అంటే దక్షిణం వైపు నివసించే వారిని హిందువులుగా పిలిచారన్న వాదన కూడా ఉంది. ఇక భారతదేశాన్ని ఇండియా అని ఇంగ్లీష్లో పిలవడం కూడా ఈ ఇండస్ రివర్ నుంచే వచ్చిందంటారు. మౌంట్ కైలాష్ పర్వత శ్రేణుల్లో పుట్టిన సింధు నది వాయువ్యం వైపుకు హిమాలయాల వెంట ప్రవహించి అనేక హిమానీ నదాలను తనతో కలుపుకుంటూ గిల్గిట్ ప్రాంతంలో గిల్గిట్ నదిని కలుపుకున్న తర్వాత నైరుతి దక్షిణం వైపు ప్రయాణించి రావి, సట్లెజ్, బియాస్, చెనాబ్, జీలం వంటి పెద్ద నదులను కలుపుకొని ఉధృతంగా ప్రవహించి పాకిస్తాన్ కరాచీ ప్రాంతంలో అరేబియా సముద్రంలో కలిసిపోతుంది. వేదాలలో, రామాయణం వంటి ఇతిహాసాలలో ఈ సింధు నది పేరు ప్రస్తావనకు వచ్చింది.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అన్న శ్లోకంతో ఎప్పటి నుంచో ఇప్పటిదాకా ఈ సింధు నదిని మనం స్మరించుకుంటూనే ఉన్నాం.
నిజంగా సింధు నది చూడాలని చాలా కోరిక ఉండే నాకు. ఇవాళ నాకు ఆ కోరిక తీరింది. ఇండస్ రివర్ని సింధు నది అంటారు, సింధు నదిని ఇండస్ రివర్ అంటారు. ఇంకోటి జన్స్కార్ రివర్. ఈ రెండు కలిసి సింధు నదిగా మారి పాకిస్తాన్కి వెళ్తుంది. సో అది పాకిస్తాన్లో ఎక్కువ వ్యవసాయానికి ఎక్కువ నీళ్లను అందించే నదిలో సింధు నది ఒకటండి. చాలా పెద్ద అంటే పాకిస్తాన్ ఎదుగుదలలో చాలా ప్రముఖ పాత్ర పోషించిన నది కూడా సింధు నది. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నా వెనుక కనిపిస్తున్నాయి కదా, ఇంగో దుమ్ము దుమ్ము చూసిరా నా వెనక తుఫాను చూడండి, సుడిగాలి చూడండి చూడండి ఒక్కటేసారి సడన్గా. అంటే ఈ చల్లటి వేడి వాతావరణము అట్లా సుడిగాలిని క్రియేట్ చేస్తుంది అనమాట. సో ఇది చూస్తారు కదా, ఎలా అనిపిస్తుంది? చాలా బాగుంది కదా. నాకైతే వ్యూ చాలా బాగా నచ్చిందండి. మీ నాకు కనిపించినంత అందంగా మీకు చూపించిందో లేదో నాకు మాత్రం డౌట్. ఒకసారి మీకు కూడా అందంగా కనిపిస్తే మాత్రం దయచేసి మీ కామెంట్లు తెలియజేయండి.
ఇక ఆపరేషన్ విజయక్ అనేది బ్రో అంటే బోర్డర్ రోడ్స్ ఆపరేషన్లో భాగంగా బోర్డర్లోని అత్యంత కష్టసాధ్యమైన ప్రాంతాలను కలుపుతూ రోడ్లను నిర్మిస్తున్నారు. దేశ సరిహద్దు రక్షణలో ఈ రోడ్లే ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి. ఇదిగో మీరు చూశారుగా, కొండలను తవ్వి సొరంగాలు నిర్మించి బ్రిడ్జీలు నిర్మించి ఇదిగో ఇలా వేలాది కిలోమీటర్ల పొడవునా రవాణా సౌకర్యాలను కలిగిస్తున్నారు. ఇక్కడ సంవత్సరంలో ఆరు నెలలు విపరీతమైన మంచు కురుస్తూ ఉంటుంది. అయినా ఇంత క్లిష్టమైన రోడ్లను నిర్మిస్తున్నందుకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇదిగో ఈ రోడ్డు, ఇది లేహ్ నుంచి శ్రీనగర్కు వెళ్ళే హైవే.
సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎక్కడికక్కడ సైన్యాన్ని చాలా త్వరగా తరలించేందుకు వీలుగా రోడ్లని, అదేవిధంగా సొరంగాలని, బ్రిడ్జిల్ని చాలా వేగంగా నిర్మాణం చేస్తుందండి. ఇప్పుడు ఇంతకుముందు మనకు కనిపించింది కూడా అదే. ఇదివరకు ఈ రూట్లో ప్రయాణం చేయాలంటే చాలా కష్టపడాల్సి వచ్చేది, రోడ్డు బాగుండకపోయేది. కానీ ఇప్పుడు అంతా సిచ్యుయేషన్ మారిపోయింది. చూసిరు కదా, అంత హైవే, అంత కొండ ప్రాంతంలో కూడా హైవే. ఇట్లా సుమారుగా మన బోర్డర్ వెంట మొత్తం కూడా ఇలా మొత్తము రోడ్లు అంటే రవాణా మార్గాన్ని చాలా సరళంగా మార్చి మంచి రవాణా సౌకర్యాలు అయితే కల్పించింది. ఓ మీకు రోడ్డు కనిపిస్తుందా పైన? ఆ గోడ చెక్కేసి కట్టిరండి.
కొన్ని చోట్ల ఆర్మీ ఉన్న స్థానాల్లో మాత్రం మనం వీడియోలు తీసుకోవడానికి కొంచెం ఆలోచించే తీసుకుంటున్నాం. ఎందుకంటే అవి ఎప్పటికైనా మన రక్షణకు సంబంధించి ప్రమాదంలో పడేసే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుని వీడియోలు తీస్తున్నాను. అది కూడా కొంచెం గమనించుకోండి. ఎక్కడైనా ఆ వీడియో లేకపోతే లేదు అనడానికి ఏంటంటే అక్కడ వీడియోలు తీయడానికి పర్మిషను లేదంటే మన రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఏదో ఒక నియంత్రణ అక్కడ ఉందని మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? బాగుంది కదా, వావ్. వాళ్ళంతా బైకర్స్. వావ్, చలో చూసిరు కదా. ఇప్పుడు మనము అక్కడి నుంచి కనిపిస్తుందా మీకు? అక్కడి నుంచి చూసాం. ఇప్పుడు అక్కడి నుంచి అలా వెళ్ళి ఇలా తిరిగి ఇట్లా వచ్చినాం. నది దగ్గరలో ఉన్నాం ఇప్పుడు మనం. చూద్దాం రండి సంగం ఎట్లా ఉందో. ఎట్లా ఉంది? బాగుంది కదా, చూడండి.
ఇక జన్స్కార్ నది గురించి చెప్పాలంటే సింధు నది కన్నా ఎక్కువ నీరు ప్రవహించేది ఈ జన్స్కార్ నదిలోనేనట. జన్స్కార్ అనేది నిజానికి ఒక పర్వత శ్రేణి పేరు. ఆ పర్వతాల్లో పుట్టిన ఈ జన్స్కార్ నది ప్రవహించే ప్రాంతాన్ని జన్స్కార్ లోయ అని కూడా పిలుస్తారు. ఇదిగో ఇప్పటి ఈ సంగమమే సింధు లోయను జన్స్కార్ లోయలను వేరు చేస్తుంది. సో ఇవండి సింధు నది విశేషాలు.
ఇంతకుముందు పైనుంచి అయితే మనం చూస్తున్నాం, ఇప్పుడు నది దగ్గరకు వచ్చాం. నది దగ్గర మనకు గ్రీన్ కలర్లో చాలా అందంగా కనిపిస్తుంది. చూసిరు కదా, నాకు ఆ కనుమలాగా ఉంది చూడండి, అది పాపికొండలు గుర్తొస్తుంది నాకు, భద్రాచలం దగ్గర అది అనమాట. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఇది వరల్డ్స్ హైయెస్ట్ రాఫ్టింగ్ పాయింట్ అంట. సో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉన్న రాఫ్టింగ్ పాయింట్ ఇదే అని. సో ఇది కూడా ఒక ప్రపంచ రికార్డే. ఇప్పుడు రాఫ్టింగ్ అంటే యూత్ చాలా ఇష్టపడుతున్నారు. ఒక సాహసకృత్యాల్లో అది కూడా అడ్వెంచరస్ వాటిల్లో అది కూడా ఒక ప్రధానంగా మారిపోయింది. సో ఆ రకంగా కూడా నాకు తెలిసి ప్రపంచం నలుమూలల నుంచి ఇక్కడికి రావాలని, ఇక్కడ రివర్ రాఫ్టింగ్ చేయాలని కూడా ఆరాటపడే వాళ్ళు చాలామంది ఉంటారని అర్థమవుతుంది. సో ఇప్పుడే నేను రాఫ్టింగ్ కూడా కనుక్కున్నా.
మామూలు అంటే ఇప్పుడు పెద్ద రాఫ్టింగ్ ఉంటుంది కదా, పెద్ద పడవలు వెళ్ళి ఒక ఐదు నుంచి పది మంది వెళ్ళే రాఫ్టింగ్ కూడా ఉంటుంది. అది రెండు వేలు ఖర్చు అవుతుందంట రివర్ రాఫ్టింగ్కి. బట్ ఇప్పుడు తగినన్ని నీళ్లు లేనందుకు ఇప్పుడు చిన్న బోట్లలో రాఫ్టింగ్ మాత్రం చేస్తున్నారు, దానికి తొమ్మిది వందలు అవుతుంది. సో అది విషయం. మీరు ఈ పాయింట్కి వచ్చి మీరు ఇక్కడ మీరు రివర్ రాఫ్టింగ్ బుక్ చేసుకొని మీరు రివర్ రాఫ్టింగ్ చేయొచ్చు. ఓకేనా? ఇది కూడా ఒక సమాచారం మీకు. సో మొత్తంగా మాత్రం నాకు ఈ సంగమం బాగా నచ్చిందండి. నిజంగా ఇది ఒక పవిత్రమైన ప్రదేశం. నిజంగా చెప్పాలంటే కృష్ణా గోదావరి సంగమం కానీ, గంగా నది దాని ఉపనదుల సంగమం కానీ మనం చాలా పవిత్రంగా భావిస్తాం. సో ఆ నీళ్ళని చాలా పవిత్రంగా మనం నెత్తి మీద చల్లుకుంటాం. సో ఆ రకంగా చూసినా ఈ రెండు నదులు కలుస్తున్న ఈ ప్రదేశం కూడా చాలా పవిత్రమైంది. సో పవిత్రమైనది మాత్రమే కాదు, చాలా అందమైనది కూడా. నిజంగా ఈ సంగమం పాయింట్ కూడా చాలా బాగుంది. ఈ కొండలు, మంచు కొండలు బ్యాక్డ్రాప్లో ఈ గ్రీన్ కలర్లో నది ప్రవహిస్తుంటే చూడడానికి రెండు కాళ్ళు చాలా అట్లేవండి. మీరు కూడా విజువల్స్ చూశారు కదా, నచ్చితే మాత్రం దయచేసి లైక్ కొట్టండి, మీ కామెంట్లో చెప్పండి నచ్చింది అని, ప్లీజ్ ఈ ఒక్కటి నా కోసం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం నెక్స్ట్ టూర్ పాయింట్కి వెళ్ళిపోదాం. Okay, bye. లదాఖ్లో ఇది ఒక ఇంపార్టెంట్ స్టేషన్ అండి. మీరు ఎవరు వచ్చినా సరే ఇది మిస్ కాకండి. ఏంటంటే